తెలుగుదేశం పార్టీ కాన్వాయ్పై దాడి, బాలుడికి తీవ్ర గాయాలు, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అనంతపురం జిల్లా కుందర్పి మండలం వడ్డేపాల్యంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. టీడీపీ ప్రచార రథంపై ప్రత్యర్థులు దాడి చేశారు. టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉండగా ఒక్కసారిగా రెచ్చిపోయారు. దూరం నుంచి ప్రచార రథం వైపు రాళ్లు రువ్వారు. అయితే ఈ దాడిలో ఓ బాలుడి తలకు తీవ్ర గాయమైందని అయితే చెప్తున్నారు. వెంటనే బాలుణ్ణి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. అయితే ఈ ఘటనపై తెలుగు తమ్ముళ్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ మూకలే ఈ పని చేశారని వారు మండిపడుతున్నారు. తాము తలుచుకుంటే నియోజకవర్గాల్లో వైసీపీ ప్రచార రథాలు తిరగలేవని హెచ్చరించారు. ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతో తమ ప్రచార రథాలపై రాళ్లు విసురుతున్నారని మండిపడ్డారు. దమ్ముంటే ఎదురుగా వచ్చి ఢీకొనాలని సవాల్ విసిరారు. అయితే ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు వడ్డేపాలెంలో భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఈ ఘటన వచ్చి అనంతపురం జిల్లా కుందర్పి మండలం వడ్డేపాలెంలో అయితే కనుక జరిగింది. ప్రచార రథంపై ప్రత్యర్థులు అయితే రాళ్లు రువ్వారని చెప్తున్నారు. అయితే ఈ దాడిలో బాలుడి తలకు తీవ్ర గాయం అవడంతో వెంటనే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు.